అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వై రాంబాబు గారు అండ్ సాయి గారు రచించినటువంటి చీర కట్టు చూడు అని. మరి ఆ చీర కట్టేమిటో, ఆ చూడటం ఏంటో మనం ఒకసారి పరిశీలిద్దాం. ముకుందరావుకి ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఉంది. కుర్చీలోంచి లేచి గదిలో ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి తిరగడం ప్రారంభించాడు. గోడ గడియారం గోళ్లు గిల్లుకుంటూ టిక్కు టిక్కులాడుతోంది. చూసి చూసి అతగాడికి మరీ చిరాకేసింది. రామామణి అని పిలిచాడు. లోపల నుంచి సమాధానం రాలేదు. బంగారు పిచ్చుక అని అరిచాడు. అయినా రవ్వంతైనా అలికిడి లేదు. ఇక నిలబడలేక తలుపు తోసుకుని లోపలికెళ్ళాడు. అక్కడ కట్టుకున్నది కంచిపట్టు చీరను చుట్టబెట్టుకోలేక సతమతమైపోతుంది. సవ్వడి కాగానే చక్కున తలెత్తి చూసి మగవాని నీడ తన మీద పడగానే సిగ్గుతో ముడుచుకుపోయింది. ఏమోయ్ నీ సింగారింపు ఇంకా కాలేదా అనేసి ముకుందరావు నవ్వాడు. ఆ పిల్ల చురుకు చూపులు చూసింది. ఆడపిల్ల ఏకాంత ప్రదేశంలో చీర కట్టుకుంటూ ఉంటే చెప్పా పెట్టకుండా చేసుకున్నవాడైనా సరే రావటం తప్పే కావచ్చు కాక, అవతల టీ పార్టీకి వేళమించితే టీ నీళ్ల మాట అటుంచి అసలు వాళ్లే కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది. అందుకే నిన్ను హెచ్చరించడానికి వస్తే నువ్వు కంచిపట్టు చీరతో కంగారు పడుతున్నావు. పట్టు పట్టు, చేసుకున్నవాడికి తప్పదు మరి అంటూ చీర చేతిలోకి తీసుకుని పుత్తడి బొమ్మలాంటి పూర్ణిమ సిగ్గుతో సగమైపోతూ ఉంటే ముకుందరావు అందంగా అతి నాజూగ్గా అలవోకగా చీర కట్టేశాడు. పూర్ణిమ ఆ తర్వాత పక్కపక్క నవ్వేసింది. బాలేవారే మీరు, చీర కట్టడం కూడా చేతనవునన్నమాట. మరి ఇంతకాలం చెప్పారు కారే, భలే గొప్పగా కట్టేశారే అని పొగట్టం ప్రారంభించింది. ముకుందరావు గర్వపడలేదు, నవ్వలేదు. ముందు బయలుదేరబోయ్ అని మాత్రం అన్నాడు. ఆ జంట చక్కగా కారులో కూర్చుని ఆంజనేయరావు గారింటికి వచ్చేసరికి సరిగ్గా పార్టీ ప్రారంభం అవబోతూ ఉంది. ఇక్కడ ఆంజనేయరావు గారంటే ఎవరో చెప్పక తప్పదు. ఆయన ముకుందరావు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న డిపార్ట్మెంట్కి డైరెక్టరు. వారి ఏకైక పుత్రికారత్నం పుట్టినరోజు పండగ సందర్భంగా ఆనాడు విందు ఏర్పాటు చేయబడింది. ముకుందరావు దంపతులను చూసి ఆంజనేయరావు దంపతులు అమితానందపడ్డారు. పూర్ణిమ అందించిన గిఫ్ట్ ప్యాకెట్ అందుకుంటూ కుమారి సుమన కెవ్వుమని అరిచింది. అబ్బో, చీర ఎంత అందంగా కట్టుకున్నారు, అద్భుతంగా ఉంది. మాకు కూడా కొంచెం నేర్పరు. ఈ కుచ్చిళ్ళు ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఓహో, ఏమి నేర్పరితనం అంటూ ఆ పిల్ల పొగిడేసరికి పూర్ణిమ ఊబ్బి తబ్బిబ్బైపోయి ఓరకంట మగని వంక చూసింది. అతగాడు అసలు ఆ సంగతి పట్టించుకోకుండా అధికారి గారితో ఆఫీసు విషయాలు మాట్లాడుతున్నాడు.
పార్టీకి హాజరైన అబలలందరూ పూర్ణిమ చుట్టూ చేరి సంకీర్తనం ప్రారంభించారు. నోళ్లు నొప్పి పుట్టే వరకు సప్పొగిడారు. ఇంతా చేసి వారు మెచ్చుకున్నదల్లా ఆ చీర బాగుందని కాదు, చీర కట్టిన తీరు గొప్పగా ఉందని. ముఖ్యంగా ఆంజనేయరావు గారి కూతురు సుమన ఆ గంటసేపు అదే విషయంపై అనర్గళంగా పొగడ్తలు కురిపించేసింది. తీయగా తిని చల్లగా తాగి గంపెడు ఒక్కపొడి నమిలి అతిథులంతా ఎవరి ఇళ్లకు వాళ్ళు చేరుకున్నారు. రాత్రి 11వ గంట కొడుతూ ఉండగా పూర్ణిమ ముకుందరావుని ముచ్చటగా చూస్తూ, పార్టీకి వచ్చిన వాళ్ళంతా నా నేర్పును తెగ మెచ్చుకున్నారు సుమండి, అయినా నాకు తెలియక అడుగుతాను, ఇంత చక్కగా చీర కట్టడం ఎలా నేర్చుకున్నారండి అని అడిగింది. ముకుందరావు నవ్వేసి ఊరుకున్నాడు. ఆ మర్నాడు మధ్యాహ్నం వేళ ఒంటరిగా ఉన్నప్పుడు పూర్ణిమ నిన్నటి మాదిరి చీర కట్టుకోవాలని ప్రయత్నించి విఫలత్వం విసుక్కుని కొనితేగా ఆ కుర్చీలో కూలబడింది. ఆ సమయంలో ఆమెకు భర్త మీద చెప్పలేనంత ఈర్ష కలిగింది. కోపం వచ్చింది. అచ్చు మగాడు, ఆడదానికన్నా మిన్నగా అందంగా చీరకట్టడం నేర్చుకున్నాడు. పూర్ణిమకు కోపం ఈర్ష కలగటంలో ఆశ్చర్యం లేదు. ఆలోచించగా ఆలోచించగా ముకుందరావుకి చీర కట్టే నేర్పు అలవడటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆమెకి. అతివలతో అతి సాన్నిహిత్యం కలిగితేనే తప్ప అసలు ఆ అలంకరణ లాఘవం అబ్బదు. ఆ రాత్రి ఆమె అతగాడిని నిలదీసి అడిగింది, మీరు నిజం చెప్పే వరకు వదలను. పుట్టుకతో నాకు రాంది మీకెలా అలవడింది? నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే. ముకుందరావు ముసిముసి నవ్వులు నవ్వేశాడు. దాంతో ఆమెకు మరీ పట్టుదల కలిగింది. ఏదో రహస్యమంటూ లేకపోతే దాచుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఏమైనా కానీ మీరు నిజం చెప్పి తీరాలి. ఏ రంగసాని నేర్పింది మీకు? సరాసరి ఆవిడ దగ్గరికే వెళ్ళి నేర్చుకుంటాను నేను అని అడిగింది పూర్ణిమ. ముకుందరావు ముందుగా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఇలా చెప్పాడు, చెప్పబోయేదంతా చెవులు అప్పగించి విను. ఇప్పుడు నేను గెజిటెడ్ ఆఫీసర్ అన్నమాట నీకు తెలుసు. కానీ మన పెళ్ళి కాకముందు నేను ఎలా బతికానో నీకు తెలియదు. మెట్రికులేషన్ తర్వాత బిఏ చదవటానికి నేను పడ్డ పాటలు వింటే రంగసానులు, విందు భోజనాలు అన్న మాటలే నీ నోటికి రావు. మెట్రికులేషన్ తర్వాత నాన్న అమ్మ నన్ను అన్యాయం చేస్తే బొంబాయి వెళ్ళిపోయి ఒక బట్టల కొట్టులో చేరాను. రాత్రిపూట ఏదోలా కాలేజీకి వెళ్తూ చదువుకున్నాను. ఆ తర్వాత మీ నాన్న దయవల్ల ఇంత మంచి ఉద్యోగము, పూర్ణిమ అనే పుత్తడి బొమ్మ దొరికాయి. మధ్యలో అడ్డొచ్చి, ఈ కథంతా నాకెందుకు, అసలు సంగతి చెప్పండి అని నిలదీసింది పూర్ణిమ. అదే చెప్తున్నాను అబల, నేను బట్టల కొట్లో పనిచేసే రోజుల్లో అక్కడున్న బొమ్మలకి చీరలు కట్టిన ఈ చేతులు ఈనాడు ఈ బొమ్మకు చీరను కట్టాయి.
పూర్ణిమ ముందు ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత అమాంతం అతని నీడతో కలిసి మరి అతన్ని మాట్లాడనీయకుండా చేసింది. అదండి ఆడవాళ్లతో చాలా పెద్ద చిక్కండి బాబు. పాపం వాడేదో మంచిగా కట్టాడు కట్టాడు కదా అని ఊరుకోవచ్చు కదా, ఎలా కట్టావు నువ్వు అని చెప్పాను మళ్ళీ అనుమానం. చివరికి ఆయన స్టోరీ అంతా చెప్పాల్సి వచ్చింది. పాపం చెప్పకూడదనేది ఆయనకు ఉందేమో మనసులో, ఆ బాధలన్నీ ఎందుకులే చెప్పటం అని, కానీ చెప్పించేసింది. ఆడవాళ్ళు సామాన్యులు కాదండి, గొప్పవాళ్ళు. Thank you, thank you very much.